దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 33వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇదియుగాక అపోస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దేవుని బిడ్డలారా, అక్కడ వారికి ఉన్నదంతా కూడా వారికి ఇచ్చినప్పుడు సమానముగా ఎవరికి కూడా ఏ కొరత లేకుండా అందరికీ సమానంగా ఉంచడము జరిగింది. అయితే అక్కడ జరిగిన అద్భుత కార్యం ఏంటంటే, ఇదియుగాక అపోస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చి ఉన్నారు. మేము చూసి ఉన్నాము, మేము విని ఉన్నాము, మేము సాక్షులము అని చెప్పేసి అని వారు సాక్ష్యం ఇచ్చినప్పుడు దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. దేవుని సాక్షి బిడ్డగా నువ్వు జీవించినప్పుడు, దేవుని సాక్షి బిడ్డగా నీవు నీ కుటుంబము ఉన్నప్పుడు దైవ కృప నీ ఎడల అధికముగా ఉంటుంది. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తుంది. ఎందుకు దైవ కృప నీ ఎడల అధికముగా ఉంటుంది అంటే, అపోస్తలులు సాక్ష్యం ఇచ్చి ఉన్నారు. ఆ రీతిగా నీవు కూడా సాక్షిగా ఉన్నప్పుడు దైవ కృప నీ ఎడల అధికముగా ఉంటుంది. ఎందుకు ఈరోజు దేవుడు ఈ మాట నీకు తెలియజేస్తూ ఉన్నాడు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. అవును దేవుని బిడ్డలారా, ఆయనకి దూరముగా ఉన్నటువంటి నీవు ఆయనకి సమీపముగా ఉండి, ఆయనకు దగ్గరై, ఆయనకు బిడ్డలుగా నీవు ఉండి, ఆయన కుమారుడిగా కుమార్తెగా నీవు ఉన్నప్పుడు పరిశుద్ధముగా నిర్దోషములనై ఎలాంటి దోషము నీలో ఉండకుండా ఉండాలని ఆయన ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్పరచుకొని ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని ఏర్పరచుకొని ఉన్నాడు. ఆయన సాక్షి బిడ్డగా నీవు ఉండాలి అని. ఎప్పుడైతే నిన్ను నీ కుటుంబాన్ని ఏర్పరచుకున్నప్పుడు నువ్వు సాక్షి బిడ్డగా ఉంటావో ఆ దైవ కృప మీ ఎడల అధికముగా ఉంటుంది. కృప ఉన్న చోట లేమి ఉండదు. కృప ఉన్న చోట అన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము ఈ 23వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. బర్నబాను అంతియొకయ వరకు కూడా పంపించినారు. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలనని అందరినీ హెచ్చరించెను. అవును దేవుని బిడ్డలారా, ప్రభువును నీవు స్థిర హృదయముతో ఎప్పుడైతే హత్తుకుంటావో ఆయన యొక్క దైవ కృప నీ ఎడల అంత అధికముగా ఉంటూ ఉంది. అందుకని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ యొక్క మొదటి అధ్యాయము 8, 9 వచనాలు మనం చూసుకున్నట్లయితే, కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయ సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసి ఉన్నాడు. సంపూర్ణమైనటువంటి జ్ఞాన వివేచన నీకు కలుగుటకు, ఏంటిది ఇది, ఎలా ఉన్నాము, ఎలా ఉండాలి అనేది జ్ఞానము కలిగి వివేచన కలిగి నువ్వు ఉండడానికి ఆయన కృపను మనందరి ఎడల, నీ ఎడల, నీ కుటుంబం ఎడల విస్తరింపజేసి ఉన్నాడు. ఆ కృపను బట్టి నీవు సంతోషించి ప్రభును స్థిర హృదయముతో నువ్వు హత్తుకున్నట్లయితే ఆయన నిన్ను, దేవుని బిడ్డలారా, నిన్ను హెచ్చిస్తాడు. ఆయన నిన్ను హెచ్చుగా చేస్తాడు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా నువ్వు ఉండాలి అని చెప్పేసి అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క కృపను బట్టి నువ్వు అలా ఉన్నప్పుడు ఏ లోటు ఉండదు దేవుని బిడ్డలారా. ప్రతి వానికి నీ కృప ఇయ్యబడెను. మనము దైవ కృప కలిగి ఉందాము దేవుని బిడ్డలారా. వీరికే దేవుడిచ్చాడు, వీరికి ఇవ్వలేదు అని కాదు, ప్రతి వారికి కూడా ఆయన కృపను ఇచ్చి ఉన్నాడు. అలాంటి కృపను మనము కలిగి ఉండాలి. కృపచేత మనము రక్షింపబడి ఉన్నాము. అవును, నీవు ఈ రోజు వరకు బ్రతికి ఉన్నావంటే అది కేవలము ఆయన కృప ద్వారానే దేవుని బిడ్డలారా. ఎన్నో ప్రమాదముల నుంచి, ఎన్నో ఆటంకాల నుంచి, ఎన్నో విధాలుగా నిన్ను దేవుడు తప్పించినాడంటే, తప్పించి రక్షించినాడంటే కేవలము ఆయన కృపనే. కాబట్టి మీకు కృపయు సమాధానము నిండారుగా కలుగును గాక దేవుని బిడ్డలారా. కృప మీ అందరికీ, మనందరికీ కూడా అధికమైన కృప మన ఎడల విస్తరింపజేసి దేవుడు ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ కూడా తోడైయుండును గాక. ఆమేన్.